హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అయితే ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఫేస్బుక్లో, సోషల్ మీడియాలో ఒక చర్చ నడుస్తుంది. ఎస్ఎస్ ఖ్యాతం రెడ్డి అని చెప్పి బీఆర్ఎస్ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటాడు. గత ఒక 6 నెలల క్రితం ఆయన అనారోగ్యంగా ఉండడంతో కేసీఆర్ కానీ, బీఆర్ఎస్ శ్రేణులు కానీ, సోషల్ మీడియా కానీ స్పందించి ఆయనకు అయిన చికిత్స మొత్తం కేసీఆర్ గారు భరించడం జరిగింది. ఆయన ప్రో బీఆర్ఎస్ మనిషి. ఆయన నిన్న ఒక కొత్త చర్చకు తెరలేపిండు. ఆయన ఏమన్నాడు అనంటే, ఆయన పెట్టిన పోస్టు సారాంశం ఏంటంటే, మధుప్రియను ఉద్దేశించి ఈమె ఏ ఏ ఎండకు ఆ గొడుగు పడుతుంది, ఈమెని బీఆర్ఎస్ పార్టీ దగ్గరికి తీసే ముందు కొంచెం ఆలోచించాలనే ఉద్దేశం వచ్చేలా ఆయన ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. దాని తర్వాత ఆయన పోస్ట్ పెట్టిన దాని కింద కామెంట్లు కూడా ఆయనకు ఒక 70-80% పాజిటివ్గానే వచ్చినాయి. అయితే ఒక బాలు కాయితీ అని చెప్పి ఒక జర్నలిస్ట్, ఆయన కూడా నిజం చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగానే ఆయన వార్తా కథనాలు ఉంటాయి, ఆయన పోస్టులు కూడా అలాగనే ఉంటాయి. కేసీఆర్ గారిని కానీ కేటీఆర్ గారిని సమర్థిస్తూనే ఆయన పోస్టులు ఉంటే, ఆయన స్వయాన సిరిసిల్ల ప్రాంతానికి కూడా చెందినవారే. అయితే ఆయన ఒక ఎస్ఎస్ ఖ్యాతం రెడ్డి అనే వ్యక్తి పెట్టిన పోస్టుకు స్పందించి మధుప్రియ గారిని సమర్థిస్తూ ఆయన ఒక కౌంటర్ ఇవ్వడం జరిగింది. దీంతో బీఆర్ఎస్ సోషల్ మీడియా అకస్మాత్తుగా అలర్ట్ అయి ఎవరి అభిప్రాయాలు వారు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఎక్కువ పర్సెంట్ మాత్రం మధుప్రియకు వ్యతిరేకంగానే ఆ పోస్టుల సారాంశం అయితే, కామెంట్ల సారాంశం అయితే నాకైతే స్పష్టంగా కనిపించింది. నేను ఈ వీడియో చేయడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఈ వీడియోలో మధుప్రియ నిజంగా ఆమె ఏమైనా తప్పు చేస్తుందా, బీఆర్ఎస్ పార్టీకి అన్యాయం చేస్తుందా, లేదు అంటే అధికారం ఎక్కడ ఉంటే అక్కడ ఆమె అడుగులు పడుతున్నాయా అనే విషయాన్ని నా అభిప్రాయం రూపంలో కూడా నేను ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తా. మనం మధుప్రియ గురించి మనం మాట్లాడినట్లయితే నిజంగా ఆమెలో ఉన్న టాలెంట్ కానీ, ఆమె చిన్నప్పటి నుంచి తెలంగాణ ఉద్యమం నడుస్తున్నప్పటి నుంచి కూడా ఆమె బుడి బుడి అడుగులు వేస్తున్న సమయంలో కూడా తెలంగాణ కోసం తన కాలికి గజ్జగట్టి గంతులేసి అనేక పాటలు పాడి తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసింది తన వంతుగా అనడంలో మాత్రం ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇది తెలంగాణ ప్రజలందరూ యాక్సెప్ట్ చేస్తారు. నిజంగానే ఆమె కష్టపడ్డది, చిన్నప్పటి నుంచి కూడా ఆమె కష్టపడిన తీరు ప్రజలందరికీ తెలుసు. అదే సందర్భంగా మనం మాట్లాడుకున్నట్టయితే బీఆర్ఎస్ అలియాస్ టీఆర్ఎస్ పార్టీ ఆమెకు పుషింగ్ చేసింది. కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ, కవిత కానీ ఆమెని మొదటి నుంచి ఎంకరేజ్ చేసిన వ్యక్తుల్లో మాత్రం BRS party alias TRS party నీడలోనే ఆమె పెరిగింది. కేసీఆర్ గారిని తాత అనుకుంటూ, తాతయ్య అనుకుంటూ ఆమె కేసీఆర్ గారికి అనుకూలంగానే పాటలు పాడేది, కేసీఆర్ గారికి అనుకూలంగానే ఉండేది. ఆమె ప్రో బీఆర్ఎస్గానే వ్యవహారం ఉండేది. కానీ ఎప్పుడైతే 2 సార్లు అధికారం వచ్చి మూడోసారి బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిందో అప్పటి నుంచి వాస్తవం చెప్పాలంటే ఆమె ప్రవర్తనలో, it means ఆమె వేస్తున్న అడుగుల్లో మాత్రం కాస్త తేడా అయితే కనిపిస్తుంది, ఇప్పటికీ కనిపిస్తుంది. ఎప్పుడైతే కాంగ్రెస్ వ్యక్తులకు పాటలు పాడుతూ కనిపించడం, రేవంత్ రెడ్డికి పాట పాడడం, నీలం మధుసూదన్, ఆయన పేరు ఏం పేరు, నీలం మధు లాంటి వాళ్ళకు పాటలు పాడుతూ వాళ్ళతో ఫోటోలు షేర్ చేసుకోవడం, రాఖీ పండుగ వస్తే కూడా నీలం మధు ఇంటికి వెళ్ళి ఏదో రాఖీ కట్టిన వీడియోలు, ఫోటోలు అయితే కొన్ని చూసినాం. రేవంత్ రెడ్డిని పొగుడుతూ వీడియోలు చూసినాం, పాటలు రాసిన సంగతి, పాటలు రాసింది అవి కూడా చూసినాం. చాలామందికి ఆమె రాసింది. అయితే ఇక్కడే బీఆర్ఎస్ శ్రేణులకు కానీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటున్న వాళ్ళకి కానీ మధుప్రియ వ్యవహారం నచ్చడం లేదు అనడానికి ఇవే కారణాలు. అయితే నేను ఒక కామెంట్ చూసిన, శ్రీదేవి మంత్రి అనే అక్క ఒక కామెంట్ పెట్టింది. దాంట్లో ఏం పెట్టింది? వాస్తవానికి మధుప్రియ బీఆర్ఎస్ పార్టీకి దూరం అవుతుంది, ఉంటే ఒక కళాకారుని లాగా ఉంటే, కళాకారుని లాగా ఉంటే, సాయి చంద్ లాగా బీఆర్ఎస్ పార్టీకి అంకితమై ఉంటే ఆమెకు బీఆర్ఎస్ పార్టీలో గౌరవం ఉండేది, సముచిత స్థానం ఉండేది. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న రోజులు, బీఆర్ఎస్ పార్టీ ఉద్యమం చేసిన రోజులు, బీఆర్ఎస్ పార్టీని అంటిపెట్టుకుని ఉన్నటువంటి మధుప్రియ అకస్మాత్తుగా అధికార పార్టీ వైపు, కాంగ్రెస్ వైపు అడుగులు వేయడం మాత్రం ఎవరం కూడా హర్షించము. ఇలాంటి వ్యక్తుల్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది అంటూ కూడా ఆ ఒక కామెంట్ చూసిన. వాస్తవానికి కూడా మధుప్రియ చేస్తున్నదైతే చాలా తప్పు. బీఆర్ఎస్ నీడలో పెరిగి, కేసీఆర్ నీడలో పెరిగి ఈరోజు బీఆర్ఎస్ పార్టీని వదిలిపెట్టి కాంగ్రెస్ పార్టీ వైపు అడుగులేయడం మాత్రం నిజంగా ప్రో బీఆర్ఎస్ పార్టీగా ఉన్నటువంటి ఏ వ్యక్తులు కూడా ఆమె వ్యవహార శైలి మాత్రం ఎవరు ఇష్టపడరు. సరే, ఈరోజు ఏదో కేసీఆర్ గారి బర్త్డే వస్తుందని చెప్పి ఆమె పాట పాడింది, సరే అంతవరకే. అయితే ఇప్పుడు గద్దర్ నర్సన్నకు ఆమెకేం తేడా ఉంది? డబ్బులు తీసుకొని గద్దర్ నర్సన్న, గద్దర్ పేరుతో పెట్టుకొని ఆయన నర్సిరెడ్డి పాటలు పాడతాడు. ఈమె కూడా అంతే కదా, బీఆర్ఎస్ పార్టీకి లాయల్గా ఎలా ఉన్నట్టు? అయితే అందుకే బీఆర్ఎస్ శ్రేణులకు కోపం రావడానికి కారణం ఇదే.